మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ శంకర్. ప్రస్తుతం మనం నల్లగొండ జిల్లా నాగార్జున సాగర్ డ్యామ్ దగ్గర ఉన్నాం. మనం చూసుకోవచ్చు, ఇక్కడ వచ్చేసి నిన్న మొన్న అంటే గత రెండు మూడు వారాలుగా చెప్పొచ్చు, కంటిన్యూగా కురుస్తున్నటువంటి వర్షాల కారణంగా వరద ఉధృతి అధికంగా అవడంతో ఇక్కడ ఉన్నటువంటి ఆ ఇన్ఫ్లో వచ్చేసి తొంభై మూడు వేల నూట ఇరవై ఏడు క్యూసెక్లు, అదేవిధంగా అవుట్ఫ్లో వచ్చేసి కూడా మనం చూసుకోవచ్చు ముప్పై ఆరు వేల నలభై తొమ్మిది క్యూసెక్లు అని చెప్పేసి మనకు వచ్చినటువంటి సమాచారం. అంతేకాకుండా ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం వచ్చేసి ఐదు వందల తొంభై అడుగులని చెప్పేసి మనకు అధికారులు చెప్తా ఉన్నారు. అంతేవిధంగా ప్రస్తుతం ఉన్నటువంటి ప్రస్తుతం నీటి మట్టం వచ్చేసి ఐదు వందల ఎనభై మూడు పాయింట్ ఎనభై అడుగులని చెప్పేసి మనకు ఉన్నటువంటి సమాచారం. పూర్తి స్థాయి నీటి మట్టం, నీటి సామర్థ్యం వచ్చేసి ముప్పై ఒక్క లక్ష రెండు వేల నాలుగు వందల యాభై. అంతేకాకుండా ప్రస్తుతం నీటి నిల్వ కూడా వచ్చేసి మనకు వచ్చినటువంటి సమాచారం మేరకు ఇరవై తొమ్మిది లక్షల ముప్పై తొమ్మిది వేల ఏడు వందల ముప్పై ఆరు టీఎంసీలు ఉన్నటువంటి మనకు ఉన్నటువంటి సమాచారం. అంతేకాకుండా జల విద్యుత్ కేంద్రంలో కొనసాగుతున్న విద్యుత్ ఉత్పత్తి ఇక్కడ ఉన్నటువంటి మనకు అధికారులు మనకు చెప్పినటువంటి సమాచారం మేరకు అంటే ఇంకా మనకు వర్షాలు తగ్గుముఖం పట్టాయి కాబట్టి ఆ వచ్చేటువంటి కురిసేటువంటి ఆ వర్షాలు తగ్గుముఖం పట్టాయి కాబట్టి ఈ వరద ఉధృతి కూడా తగ్గే అవకాశం ఉన్నది అని చెప్పేసి కూడా మనకు ఉన్నటువంటి సమాచారం. కెమెరామెన్ గిరితో మీ శంకర్, నాగార్జున సాగర్.